హాయ్ అందరికీ. ఏంటి ఇట్లా ట్రాష్లో పడేసే కవర్లనే నేను మీకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను ఈ మధ్య కాలంలో ఫ్లిప్కార్ట్లో కొన్ని ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకున్నాను. మీరు ఆ వీడియోస్ అన్నీ చూడకపోతే తప్పకుండా చూడండి. ఇవన్నీ నేను ఎలా ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసుకుంటాను, ఆ బాక్సెస్ ఏంటి అనేది మీరైతే వీడియోలో చూసేయండి. ఈ చూసారా, ఈ ఆర్గనైజేషన్ బాక్సెస్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నాకు ఫోర్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ అట్లా పడినాయి. నాకు ఇవి ఫ్రిడ్జ్లోకి ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో. ఇవి చూసారా, నేను ఇట్లా చెర్రీస్ తీసుకున్నాను. వీటిని వచ్చేసి నేను ఇట్లా ఆర్గనైజేషన్ బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను. మామూలుగా మనం వేరే వాటిలో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకు అని అంటే మనకి దీనికి జ్యూస్ లాగా వస్తుంది. ఆ జ్యూస్ వాటిల్లో ఉన్నది అని అంటే మనకి ఆ చెర్రీ అనేది స్మెల్ వచ్చేయటం కానీ పాడైపోవటం కానీ అట్లా జరుగుతుంది ఆ జ్యూస్లో ఉండేటప్పటికి. ఇలా అయితే మనకి ఆ జ్యూస్ ఏదైనా ఉన్నా వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాటర్ ఏదైనా ఉన్నా కూడా ఫిల్టర్ అయిపోయి కిందకు వస్తుంది. వీటిల్లో వెజిటేబుల్సే కాదు, మనం ఎలా ఆర్గనైజ్ చేసుకున్నామో, మన ఐడియాస్ ఎలా ఉన్నాయి అనేది మనకైతే ఇంపార్టెంట్ కదా. ఇవి చూసారా. తర్వాత వచ్చేసి చాక్లెట్స్ వచ్చేసి నేను ఒక గ్లాస్ కంటైనర్లో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఇవి చూడండి. మీరు ఒకవేళ నా వీడియోస్ చూడకపోతే అన్బాక్సింగ్ వీడియోస్ చూడండి. అసలు ప్రైజెస్ ఎంత పడినాయి ఏంటి అనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. అసలు ప్రోడక్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది కొత్తగా కొనాలి అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా. నేనైతే అలా చూసే కొనుక్కుంటాను. ఫ్లిప్కార్ట్లో అనే కాదు, ఏ సైట్లో కొనుక్కున్నా కూడా మనం ప్రోడక్ట్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఒక ఐడియా అయితే ఉంటుంది మనం చూసుకోవడానికి. కిస్మిస్ వచ్చేసి నేను ఇట్లా ప్లాస్టిక్ దాంట్లోనే ఇట్లా, కాకపోతే ఈ ప్లాస్టిక్ కంటైనర్ వచ్చేసి చాలా మందంగా ఉంది, అందుకని చెప్పేసి నేను దీంట్లో స్టోర్ చేసుకుంటున్నాను. నేను ఏం చేస్తాను అంటే కొన్నవి మొత్తం ఒక బా ఒక కంటైనర్లో పెట్టుకుని తర్వాత కొంచెం వేరే చిన్న బాటిల్లో మనకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ బాటిల్ అయితే నేను సపరేట్గా తీసుకుంటాను. చూసారు కదా, ఇలా కొనుక్కున్న వాటిని అయితే నేను మంచిగా ఆర్గనైజ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. వాటిని నేను ఫ్రిడ్జ్లో ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది మీరైతే నెక్స్ట్ చూడండి. చూసారా, ఈ కింద ఉన్న నేను ఇట్లాగే ఆర్గనైజ్ చేసుకుంటాను ఫ్రిడ్జ్. నాకు ఎప్పుడు ఫ్రిడ్జ్ నీట్గా ఉండాలి. చూడండి, మనకి చూడటానికి నీట్గా ఉంటుంది. మనకి ఏదన్నా తీసుకోవాలి అన్నా కూడా మనకి చక్కగా కనిపిస్తూ ఉంటుంది, ఈజీగా తీసేసుకోవచ్చు, సర్వ్ చేసుకోవచ్చు. ఈ కింద బాక్స్ వచ్చేసి డేట్స్ అయితే నేను ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను. మీకు నేను నా ఫ్రిడ్జ్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను నా ఫ్రిడ్జ్ టూర్ చేసి చూపిస్తాను, నేను ఎలా ఫ్రిడ్జ్ని ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. I hope ఈ వీడియో ఎవరో ఒకరికన్నా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.